రాష్ట్రంలో గంజాయి కట్టడికి చర్యలు తీసుకోవాలని శాసనసభలో సభ్యులు కోరారు. బ్లేడ్ బ్యాచ్ అరాచకాలు అరికట్టాలని సభ్యులు కోరారు. దీంతో హోంమంత్రి అనిత సభ్యులకు సమాధానమిచ్చారు. గంజాయి కట్టడికి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు. గత సీఎం ఒక్క రివ్యూ కూడా చేయలేదన్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు పోలీసులు స్వేచ్ఛగా పనిచేసుకుంటున్నారన్నారు. పోలీస్ శాఖలో మార్పు వచ్చిందని తెలిపారు. ఇప్పుడు పోలీసులు స్వేచ్ఛగా పనిచేసుకుంటున్నారని మంత్రి చెప్పుకొచ్చారు.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ మధ్యకాలం నుంచి పోల్చుకుంటే అధ్యక్ష, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ కాల వ్యవధి మధ్యలో డేటాను మనం చూసుకుంటే అధ్యక్ష, రాష్ట్రంలో గంజాయి కానీ బ్లేడ్ బ్యాచ్ వంటి అసాంఘిక శక్తుల కార్యకలాపాలు పెరిగిన విషయం వాస్తవమే అధ్యక్ష. యాక్చువల్గా ఈ గంజాయి బ్లేడ్కి సంబంధించి ఈ బ్యాచ్లకి సంబంధించి ఈరోజు కట్టడి చేయడానికి మన నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకమైన దృష్టి ఏర్పాటు చేసుకొని ఈ గంజాయిని నిర్మూలించడానికి, అదేవిధంగా కూకటవేలుతో నిర్మూలించడానికి, అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్ల్ని కూడా అరికట్టడానికి స్పెషల్గా ఒక టాస్క్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ముందు అసలు బ్లేడ్ బ్యాచ్లు ఎవరెవరు ఉన్నారన్నది గుర్తింపు చేసే ఒక ప్రొఫైలింగ్ కూడా తయారు చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఈ నేరస్తులు కనుక ఎక్కువైతే కనుక వాళ్ళ మీద కూడా ఒక పీడీ యాక్ట్ ఏర్పాటు చేయడం కానీ, అనుమానిత ప్లేసుల్లో కానీ పాడుబడిన ప్లేసుల్లో కానీ నిఘాని ఏర్పాటు చేయడం కానీ, నిరంతర పర్యవేక్షణ ఏర్పాటు చేయటం, అదేవిధంగా సామాజిక భాగస్వామ్యం కూడా కల్పించడం అన్నది కూడా మేము ఈరోజు చేస్తున్నాం అధ్యక్ష. వాటితో పాటు మనందరికీ తెలిసిందే గాంజాకి సంబంధించి ఈరోజు లాస్ట్ ఐదు సంవత్సరాలు గాంజా ఎంత విచ్చలవిడిగా మొత్తం రాష్ట్రం మొత్తం వ్యాప్తి చెందిందో మనందరికీ కూడా తెలుసు. దాన్ని ఈరోజు కట్టడి చేయడానికి ఓన్లీ టాస్క్ ఫోర్స్ ఒకటే సరిపోదని చెప్పి ఈరోజు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ సంబంధించి ఒక సపరేట్గా ఒక వింగిని ఏర్పాటు చేసి దానికి ఒక అడిషనల్ డీసీ వ్యక్తి, డీసీపీ స్థాయి వ్యక్తిని ఈరోజు దానికి అధికారికంగా నియమించి ఈరోజు ఒక దాన్ని ఫోర్సులోకి తీసుకురావడానికి నిన్ననే క్యాబినెట్లో కూడా ఆమోదం అయింది.